కాంగ్రెస్ కొత్త రథసారథి ఎంపికతో పాటు మంత్రివర్గ విస్తరణ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. పీసీసీ అధ్యక్షుడి నియామకంపై రాష్ట్ర నాయకులతో సంప్రదింపులు జరిపి అభిప్రాయ సేకరణ చేపట్టాలని అధిష్టానం యోచిస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణ విషయంలో ఏకాభిప్రాయం కుదరకపోవడం, సామాజిక సమీకరణాల లెక్క తేలక ఏఐసీసీ ఆ ప్రక్రియను నిలిపివేసింది. త్వరలో మరోసారి చర్చించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది.
రాష్ట్రంలో ఇవాళో రేపో మంత్రివర్గ విస్తరణ ఉంటుందనుకున్న ఆశావహులకు ఏఐసీసీ కొంతకాలం ఫుల్స్టాప్ పెట్టింది. పీసీసీ కొత్త అధ్యక్షుడి ఎంపిక కసరత్తుకు తెరపడినట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. పీసీసీ అధ్యక్ష పదవి, మంత్రివర్గ విస్తరణపై రాష్ట్ర నాయకత్వంతో జరిగిన విస్తృత చర్చలతో పార్టీ అధినాయకత్వం తుది నిర్ణయానికి రాలేకపోయినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నందున పార్టీ పగ్గాలు ఎవరికి కట్టబెట్టాలనే విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తకూడదని ఏఐసీసీ భావిస్తోంది. సర్కారుతో సమన్వయం, విపక్షాల విమర్శలకు ధీటుగా బదులిచ్చేలా పీసీసీ కార్యవర్గ కూర్పు కోసం యత్నిస్తోంది. వివిధ కారణాలతో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక తాత్కాలికంగా వాయిదా పడింది. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ కసరత్తు సైతం నిలిచిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాకుండా మరో 11 మంది మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇంకా 6గురికి అమాత్య యోగం దక్కనుంది. సామాజిక సమీకరణాలు కుదరకపోవడం, పదవుల విషయంలో ఏకాభిప్రాయం రాక కేబినెట్ విస్తరణ ఆగినట్లు తెలుస్తోంది. మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేని హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలకు అవకాశం ఇవ్వాలని ఏఐసీసీ, పీసీసీలు యోచించాయి. 6ంటిలో 2 మాత్రమే రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చి మిగిలిన 4ంటిలో ఒకటి మైనారిటీకి, 2 బీసీలకు ఇవ్వాలని, ఇంకొకటి ఎస్టీకి ఇవ్వాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలా లేదా అన్న దానిపై ఏఐసీసీ స్థాయిలో ఎటూ తేల్చలేదని సమాచారం. నిజామాబాద్ జిల్లా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. 3 మంత్రి పదవులు రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే పార్టీలో ప్రజల్లో విమర్శలు వచ్చే అవకాశమున్నట్లు అంచనా వేస్తున్నారు. ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావుకు అవకాశం కల్పించాలనే యోచనలో ఉన్నా ఎక్కువ మంది ఓసీలే అవుతారని భావిస్తున్నట్లు సమాచారం. సామాజిక సమీకరణాలు సమతుల్యం కాకపోవటం వల్లే ఎంపిక ఆలస్యమవుతోంది.